సాయి పల్లవి పేరు చెబితే చాలు సహజ నటనతో పాటు ఇరగదీసే డాన్సులు గుర్తొస్తాయి. తాను చేసినవి కొన్ని సినిమాలే అయినా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నారు సాయి పల్లవి. ఇకపోతే తన చెల్లి పూజా కన్నన్ కూడా నటిగా ఓ మూవీ చేసింది. తమిళంలో చిత్తరై సెవ్వనం అనే చిత్రంలో నటించింది. సముద్రకని కూడా ఈ సినిమాలో నటించారు. కాకపోతే అనుకున్నంత రేంజ్ లో సక్సెస్ కాలేదు. ఆ తర్వాత పూజా కన్నన్ కి మరో సినిమాలో అవకాశం రాలేదు. దీంతో అప్పటి నుంచి నటనకు కాస్త విరామం ప్రకటించి తన అక్క సాయి పల్లవి వద్దనే మేనేజర్ గా చేస్తుంది. షూటింగ్లు, ప్రమోషన్స్ అన్నింటా సాయి పల్లవికి ఆమె తోడు నీడగా ఉంటుంది. మరోవైపు ఖాళీ సమయంలో ఈ ఇద్దరు నట్టింట చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో అక్కా చెల్లెళ్ళు ఫుల్ ఎంజాయ్ చేయడమే కాకుండా వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. ఇదంతా పక్కన పెడితే ఇటీవల పూజా కన్నన్ తన ప్రియుణ్ణి పరిచయం చేసింది. నిస్వార్థంగా ప్రేమించడం అంటే ఏమిటో ఈ అందమైన అబ్బాయి నాకు నేర్పించాడు. ప్రేమలో సహనం, దృఢత్వంతో పాటు ఉనికిని ఎలా అందంగా ఉంచుకోవాలో నేర్పించాడు. ఇతనే వినీత్, నా సన్ షైన్. మొన్నటి వరకు నా క్రైమ్ పార్ట్నర్, ఇప్పుడు నా లైఫ్ పార్ట్నర్ కాబోతున్నాడు. I love my partner అని చెప్పుకొచ్చారు పూజా కన్నన్. తాజాగా తన ప్రియుడు వినీత్ తో నిశ్చితార్థం చేసుకుంది. తన చెల్లి ఎంగేజ్మెంట్ లో సాయి పల్లవి తీన్మార్ డాన్స్ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. సాయి పల్లవితో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా నృత్యం చేసి ఎంజాయ్ చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. త్వరలోనే పూజా వినీత్ పెళ్లి పీటలెక్కనున్నట్లు సమాచారం.